వాణక్కాయ్, వాణక్కాయ్, ఎక్కడ ఉన్నావు? కనిపించవే, ఏం చేస్తున్నావు?
రా సువర్ణ రా, ఇదిగో వంటింట్లో వంట చేస్తున్నా.
అబ్బాబ్బాబ్బా, ఎప్పుడు చూసినా వంటగదిలోనే ఉంటావేంటక్క? ఇంకా అవలా నీ పని? నా పని అయితే ఎప్పుడో అయిపోయింది. మళ్ళీ రెండోసారి కాఫీ తాగుదామని పొయ్యి మీద పాలు పెట్టి ఇలా వచ్చారు. రా అక్క, తొందరగా వెళ్ళి కాఫీ తాగుదాం. తెవులు.
నీకేమిటమ్మా తెవులుతావు? మీ బావగారు విఆర్ఎస్ తీసుకుని మరీ రిటైర్ అయ్యి ఇంట్లో కూర్చుని తెగ సతాయించేస్తున్నాడు అనుకో.
ఆ, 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 ఉహుం,
పొద్దున్న లేచింది మొదలు కాఫీలు, టిఫిన్లు, వంటలు అన్ని వంటింట్లోనే సరిపోతుంది అనుకో.
ఉమ్, ఆ,
నాకు ఇడ్లీ చేస్తే దోశ అంటాడు, పూరి చేస్తే ఉప్మా అంటాడు.
ఉమ్, ఉహుం,
పోనీ వంటలు చూద్దామంటే వంకాయ అంటే దోసకాయ వండలేదంటాడు, బెండకాయ వండితే దొండకాయ వండలేదంటాడు.
ఉమ్.
ఈయన గారి ఈ వెరైటీ రుచులన్నీ చెయ్యలేక చస్తున్నాను అనుకో.
అవునా? ఏ మాటకి ఆ మాటే చెప్పుకోవాలి అక్కాయ్. మా ఆయన నిజంగా దేవుడు అనుకో, నోరు తెరిచి ఇది చేసి పెట్టని ఏనాడు అడగలేదు. నేను ఏది చేసి పెడితే అదే తినేస్తారు. నేను గడ్డి తీసుకొచ్చి పప్పు అండి, ఇది తోటకూర పప్పు అండి అని పెట్టాను అనుకో, లొట్టలు వేసుకుంటూ తింటాడు. నోట్లో నాలుక లేదంటే నమ్ము అక్కాయ్.
అబ్బా ఆపు బడాయి, అసలు పెళ్ళయిన దగ్గర నుంచి రాక్షసుల విరుచుకు పడుతూ ఆయన్ని నోరు తెరవనిస్తేనేగా నువ్వు నోట్లో నాలుకుందో లేదో తెలియడానికి.
ఆ? ఆ? సర్లే అక్కాయ్, పాలు పొంగిపోతున్నాయో ఏమిటో, నేను వెళ్తున్నా.
నేను వెళ్తున్నా.